Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇది. శ్రీ చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వరరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి రెండు జతలతో రావడం జరిగింది వాళ్ళు.
మూడింటికి వచ్చింది బాబా. ఏం దానాలు కూడా తినలా.